నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to top news of the day. నాకు అనుమతి ఇవ్వండి, అన్వేష్ను తీసుకొచ్చి భారత్ మాత కాళ్ళ దగ్గర పడేస్తానంటూ ఓ తెలుగు యువకుణ్ణి పెళ్లి చేసుకున్న ఫారెన్ మహిళ హిందుత్వవాది లిదియా లక్ష్మి సంచలన వ్యాఖ్యలు చేశారు. సోషల్ మీడియా వేదికగా అన్వేష్ను హెచ్చరిస్తూ లిదియా లక్ష్మి అతన్ని కన్వర్టెడ్ గొర్రె అంటూ సంబోధించారు. నోటికి వచ్చినట్లు బూతులు మాట్లాడుతూ సనాతన ధర్మాన్ని కించపరిచే నువ్వు కేవలం భగవద్గీత చదివానని చెప్పుకున్నంత మాత్రాన హిందువువి కావు, నీ అసలు రంగు ఏంటో మాకు తెలుసు అంటూ ఆమె తీవ్రంగా మండిపడ్డారు. అలాగే నువ్వు ప్రస్తుతం థాయిలాండ్లో ఉన్నావని నాకు తెలుసు, అక్కడ నువ్వు ఏం చేస్తున్నావో, నీ బ్యాక్గ్రౌండ్ ఏంటో అన్నీ నా దగ్గర ఉన్నాయని ఆమె స్పష్టం చేశారు. చట్టం నిన్ను వదిలిపెట్టదు, భారత ప్రభుత్వం నిన్ను తిరిగి తీసుకొచ్చేలా మేము చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నువ్వు ఎన్ని క్షమాపణలు చెప్పినా చట్టం నుంచి తప్పించుకోలేవని అన్నారు. చివరిగా నీ నోటి దురుసు వల్ల నీ పతనం మొదలైంది, ఇది నీకు నా ఫైనల్ వార్నింగ్ అంటూ లిదియా లక్ష్మి గట్టి హెచ్చరిక జారీ చేశారు. భారత్పై ఐదు వందల శాతం టారిఫ్లు, కీలక బిల్లులకు ట్రంప్ గ్రీన్ సిగ్నల్. యుక్రెయిన్లో యుద్ధం ముగింపు చేయడానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. రష్యాపై ఒత్తిడి పెంచడానికి ద్వైపాక్షిక అంశాల బిల్లుకు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇందులో భాగంగా రష్యా నుంచి చమురు కొనుగోలు చేసే భారత్, చైనాలపై సుంకాలు ఐదు వందల శాతం పెంచడానికి సుముఖత వ్యక్తం చేశారు. దీనిపై Republican senator Lindsey Graham X వేదికగా పెట్టిన పోస్ట్ ఆందోళన రేపుతుంది. సత్తుపల్లిలో కోడి పందాలు పెడతానంటే ఊరుకోనంటూ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హెచ్చరించారు. కోడి పందాలు మనకు వద్దని, అవి ఆడాలంటే ఆంధ్రప్రదేశ్కు వెళ్లి ఆడుకోవాలని స్పష్టం చేశారు. సంక్రాంతి సందర్భంగా జరుగుతున్న కోడి పందాలపై మంత్రి తుమ్మల కీలకమైన వ్యాఖ్యలు చేశారు. సత్తుపల్లికి చెడ్డ పేరు తీసుకువచ్చే ప్రయత్నాలు చేస్తే మాత్రం ఊరుకునేది లేదు అంటూ హెచ్చరించారు. సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే విషయంలో మనమే ముందుంటామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు.
కోడి పందాలు ఆడాలంటే ఆంధ్రాకి వెళ్ళి ఆడాలి. సంస్కృతిని కాపాడే దాంట్లో మనమే ఉన్నాం. సత్తుపల్లికి మన పూర్వీకులు ఇచ్చినటువంటి ఆస్తి ఒక మంచి పేరు. కొంతమంది కొంతమంది ఇసుక తోలే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఇంకోటి కోడి పందాలు ఆడించే వాళ్ళు ఉంటారు. అవన్నీ మనకు రుద్దుతారు. ఎమ్మెల్యే గారు చెప్పారు, మంత్రి గారిని అడిగాం, ఏసీపీ గారు పర్మిషన్ ఇచ్చింది అని చెప్పి వసూలు చేసేవాళ్ళు కూడా ఉంటారు. అవి మనకు అక్కర్లేదు.
గతంలో రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీని పప్పు కాదు ముద్దపప్పు అని వ్యాఖ్యానించాడని కేటీఆర్ గుర్తు చేశారు. నేను కూడా అదే మాట అన్నాను. దానికి కాంగ్రెస్ నేతలు నా మీద ఎగురుతున్నారు. ముందు ఆ మాట అన్నది రేవంత్ రెడ్డే కాబట్టి వెళ్లి ఆయన మీద ఎగరండి అని కేటీఆర్ వ్యాఖ్యానించారు. అలాగే రేవంత్ రెడ్డి గతంలో సోనియా గాంధీని బలిదేవత అని కూడా అన్నాడని కేటీఆర్ అన్నారు.
నిన్నగాక మొన్న నేను కోపం వచ్చి ఈ రేవంత్ రెడ్డి అసెంబ్లీలో బూతులు మాట్లాడితే నేను కూడా కోపం వచ్చి రాహుల్ గాంధీని ఒక మాట అన్నా. అంటే ఇక కాంగ్రెస్ వాడు ఒక్కొక్కరు, ఒక ఆయన ఆరు ఫీట్లు ఎగురుతుండు, ఇంకొక ఆయన ఆరు అడుగులు ఆరు ఆరు గజాలు ఎగురుతుండు నా మీదకి. నేను అడుగుతున్నా కాంగ్రెస్ వాళ్ళను, అయ్యా నేనేమన్నా కొత్తగా రాహుల్ గాంధీని, మీ రేవంత్ రెడ్డి అన్న మాట నేను నేనన్నా. రేవంత్ రెడ్డి ఏమన్నాడు రాహుల్ గాంధీని? ఇడు పప్పు కాదు ముద్దపప్పు అన్నాడు. నేనేమన్నా గదే అన్నా, ముద్దపప్పు నిజమే నేనన్నా. దానికి నా మీద ఒకడు ఆరు ఫీట్లు ఎగురుతుండు, ఒకడు ఆరు గజాలు ఎగురుతుండు. ఎగిరేదేదో మీరు రేవంత్ రెడ్డి మీద ఎగురురి, నా మీద ఎందుకు ఎగురుతున్నారు మీరు? మీ రేవంత్ రెడ్డి అన్నాడు సోనియా గాంధీని బలిదేవత అన్నాడు. వెయ్యి మందిని బలి తీసుకున్న బలిదేవత, వెయ్యి మంది తెలంగాణ పిల్లలను చంపింది ఈమె అన్నాడు. నేను అన్నా నాది మీ రేవంత్ రెడ్డి అన్నాడు. గసొంటోని తీసుకొచ్చి ముఖ్యమంత్రి చేసిన ఏమనాలి మరి? ఏమనాలి నేను? అందుకే అన్నా, ఆ ముద్దపప్పు గారి గురించి నేను అనలేదు. ముద్దపప్పు అన్న రాహుల్ గాంధీని ముద్దపప్పు అన్న రేవంత్ రెడ్డి మీద మీ ప్రతాపం ఏందో చూపెట్టారు కాంగ్రెస్ వాళ్ళు. మీకు శాతగాక గసంటోని తీసుకొచ్చి ముఖ్యమంత్రి చేసుకున్నారు మీరు. ముద్దపప్పు అన్నాడు మీ రాహుల్ గాంధీని, సోనియా గాంధీని బలిదేవత అన్నాడు, ప్రజలకు అడ్డమైన వాగ్దానాలు ఇచ్చిండు. ఇవాళ ఏమంటారు?
అసెంబ్లీ సాక్షిగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్పై రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్ స్పందించారు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ విషయంలో రైతన్నలకు, రాష్ట్ర ప్రజలకు చంద్రబాబు నాయుడు విలన్లా కనిపిస్తున్నాడని వైఎస్ జగన్ వ్యాఖ్యానించారు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును ఆపేయాలని నేను అడిగితేనే చంద్రబాబు నాయుడు ఆపేశాడని, రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు ఎలా అమ్మేశాడో తెలంగాణ ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా చెప్పాడని వైఎస్ జగన్ పేర్కొన్నారు.
రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను ఆపేయాలి అని అంటూ ఏకంగా తెలంగాణ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో క్లోజ్ డోర్ మీటింగ్లో తాను అడిగానని, తన మీద గౌరవంతో చంద్రబాబు గారు ప్రాజెక్టును ఆపేశారు అని ఏకంగా తెలంగాణ ముఖ్యమంత్రి తెలంగాణ నిండు అసెంబ్లీ సభలో వాళ్ళ రిలేషన్షిప్ గురించి, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఎలా అమ్మకానికి పెట్టారు అన్న వాస్తవాల గురించి ఏకంగా రేవంత్ రెడ్డి గారు అన్న మాటలు. నిజంగా ఇది చూసిన తర్వాత ఒకసారిగా రాష్ట్ర ప్రజలకందరికీ కూడా, రైతన్నలందరికీ కూడా, మరీ ముఖ్యంగా రాయలసీమ, నెల్లూరు ఈ ప్రాంతాలకు సంబంధించిన రైతులకు నిజంగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఒక విలన్ క్యారెక్టర్ కింద కనిపిస్తాడు.